హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
నేను చాలా మందిని కలిసాను ఆ టైంలో. అంటే అసలు ఎలా చేస్తున్నారు business? laundry వాళ్ళు కాదు. అసలు business వాళ్ళని.
హ్మ్.
అప్పట్లో ఈ కోవర్కింగ్ స్పేసెస్ అప్పుడే రీసెంట్‌గా వస్తున్నాయి.
అవును.
అండ్ ఇంక్యుబేటర్స్ అనేవి ఉండేవి.
అవునవును.
మెంటర్స్ అని ఉండేవాళ్ళు.
ట్రిపుల్ IT Hyderabad వచ్చింది.
ఆ! మెంటర్స్ ఉండేవాళ్ళు.
అవును.
అలా ఎవరి దగ్గరికెళ్ళినా కూడా నాకు ఎప్పుడు నెగెటివే. ఏంటి ఇది అవ్వదు.
హ్మ్. అవును.
ఎక్కడ ఎవరు చేయలేదు ఇది.
ఎందుకంటే ఎవరు చేయలేదు కదా ఇప్పటివరకు. మీరు ఫస్ట్ కదా!
చేయలేదు ఎవరు.
You the first startup కదా హైదరాబాద్‌లో?
దాన్ని నువ్వు ఆ! ఆ!
రైట్.
నాకు తెలిసి ఆన్‌లైన్‌లో మేమే ఫస్ట్ 2015లో లాంచ్ చేసిన టైంలో.
హ్మ్.
అప్పటికి షట్ డౌన్ అయిపోయినాయి ఒక 2, 3 కంపెనీస్, పెద్ద companies. That too 10 crores, 15 crores funding raise చేసి హైదరాబాద్‌లో కాదు, ఢిల్లీ అండ్ బెంగుళూరులో 2 క్లోజ్ అయ్యాయి.
హ్మ్.
నేను వాళ్ళని కూడా ఎళ్లి కలిసొచ్చా. అన్నా ఎందుకు క్లోజ్ చేశారన్నా?
హ్మ్. ఎందుకు క్లోజ్ చేశారు? హ్మ్.
ఏమైంది?
రైట్.
10 కోట్లు ఫండ్ రైజ్ చేశామంటే, ఏ ఈ మార్కెట్‌కి ఇది వయబుల్ కాదు అసల. ఈ మార్కెట్ వాళ్ళకి దీని వాల్యూ తెలీదు.
హ్మ్. హ్మ్.
నాకు ఆ కంప్లెయింట్స్ అన్ని విన్నప్పుడల్లా నాకేమనిపించేదనంటే, అంటే ఇందులో ఏదో ఉంది. కానీ జనాలు ఎవరు దీన్ని చేయట్లేదు.
హ్మ్. క్రాక్ చేయలేకపోతున్నారు. రైట్.
సో, నాకప్పుడు ఏజ్ తక్కువే కదా! నేను చాలా త్వరగా స్టార్ట్ చేశాను business.
హ్మ్. హ్మ్. 23?
23, 24 ఆ టైంలో స్టార్ట్ చేశాను.
హ్మ్. కరెక్ట్.
నేను ఎంతసేపు అనుకోండి, సరే ఈ నెక్స్ట్ 6 ఇయర్స్ చూద్దాం. 30 ఇయర్స్ వచ్చేదాకా చూద్దాం.
హ్మ్.
ఏమైతది? మహా అంటే ఎక్స్‌పీరియన్స్ వస్తది.
హ్మ్.
పేరెంట్స్ ఏమి నువ్వు ఇంత సాలరీ ఇవ్వాలి, లేకపోతే ఇలా ఉండాలి, అలా ఉండాలని ఎప్పుడు చెప్పలా. ఈ టైంకి రా, ఈ టైంకి వెళ్ళు అని ఎప్పుడు చెప్పలా.
ఇంకా లేదు.
నా ఇష్టం.
హ్మ్.
సో, చైతన్య కూడా అంతే సపోర్ట్ ఉండింది.
హ్మ్.
సో, ఇంకా ఆ మొండి అనడం కంటే నేనేమంటాను అనంటే కమిట్మెంట్. నేను ఆ పాయింట్ ఒకటి నాకు అనిపించాలి. నా హార్ట్‌కి ఏమనిపించాలంటే ఆ పీకే ఇది అవ్వదురా భయ్.
హ్మ్.
అది ఇదివరకు అనిపించలేదు నాకు.
అవును.
ఇప్పుడు కూడా అనిపించలేదు నాకు.
హ్మ్.
సో, అది అనిపించలేదు కాబట్టి మూయలేదు.
ఎందుకు పర్టిక్యులర్‌గా అడుగుతున్నా అంటే చాలామంది అందరూ బెడ్స్ ఆఫ్ రోజెస్ అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఇయర్ కింద నుంచి మంట పడుతూ ఉంటది.
హ్మ్.
పైనుంచి ఏమో ఎండ పడుతూ ఉంటది.
అవును.
అసలు ఘోరంగా ఉంటది. మధ్యలో శాండ్‌విచ్ అయితూ ఉంటాము.
అవును.
బట్ పీపుల్ థింక్ that అరే నేను ఈరోజు క్లయింట్ ఈరోజు పెట్టేస్తా, రేపు క్లయింట్ వచ్చేస్తాడు, ఎల్లుండి నుంచి నేను కార్ కొనేస్తాను.
ఇల్లు కొనేసుకుంటాను.
అసలు ఆ లెవెల్‌కి వెళ్ళిపోతారన్నమాట.
తర్వాత లేదు. లేదు.
Right.
లేదు.
But that is such an unrealistic expectation కదా!
Service బేస్డ్ ఇండస్ట్రీస్ చాలా టఫ్ అబ్బా. ఈవెన్ లైక్ నేను ఇప్పుడు చెప్తున్నాను కదా!
సర్వీస్.
ఫర్ ఎగ్జాంపుల్ డిజిటల్ మార్కెటింగ్ కూడా తీసుకో. క్లయింట్‌కి మనం ఏం చేస్తున్నామో తెలీదు.
ఎక్స్‌ప్లెయిన్ చేయడం కూడా కష్టం.
కష్టం.
రైట్.
రిజల్ట్ వస్తే ఓకే. రిజల్ట్ రాకపోతే not okay.
అవును.
అంత చెప్పిన తర్వాత కూడా లాస్ట్‌కి ఒక చిన్న మాట ఏమంటాడు నలుగురిలో కూర్చొని, ఏ వేస్ట్ ఆ కంపెనీ అని ఒక మాటతో తీసేస్తాడు. మౌత్ పబ్లిసిటీ ఈజీగా అలా వెళ్ళిపోతది.
అవును. పోతది.
అయిపోయింది.
ఎంత కష్టం.
ఈడు ఎంత కష్టపడి స్టార్ట్ చేశాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, వాడి నాలెడ్జ్ ఏంటి ఎవ్వరికీ అవసరం లేదు. ఇప్పుడు నాదైనా అంతే.
యాహ్!
నువ్వు ఈడు ఎంత కష్టపడుతున్నాడు, అది ఒక స్టెయిన్డ్ క్లాత్ అది.
రైట్.
దాన్ని నువ్వు ఒక మనిషితో కంపేర్ చేసి వీడు వేస్ట్ అంటున్నావు అనంటే నేను ఏం చేస్తాను ఇంకా?
100 డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. When they still because but yeah! That's how in industry కూడా అట్లనే ఉంది.
అలాగే ఉంది.
ఏం చేయలేము మనం దానికి.
సో, నాకు ఇంకా అప్పటికి నేను కలిసిన వాళ్ళందరూ కూడా this is my third startup, this is my fourth startup అని చెప్పేవాళ్ళు. ఈ ఫోర్త్ స్టార్టప్, థర్డ్ స్టార్టప్ నాకు అర్థమయ్యేది కాదు నాకు.
అన్న మరి ముందు ఎందుకు క్లోజ్ చేశారన్నా అనంటే, ఏ అయ్యి నేను రాంగ్ డెసిషన్ తీసుకున్నాను. అయి రాంగ్ కంపెనీస్. నేను అప్పుడు అర్థం చేసుకున్నది ఏంటి అనంటే ఆఫ్టర్ 2018 ఎప్పుడైనా సరే ఒక రాంగ్ మనిషి ఉంటాడేమో గానీ రాంగ్ కంపెనీ ఉండదు. ఆ మనిషి రాంగ్ అయి ఉండొచ్చు ఆ కంపెనీకి.
రైట్.
కానీ ఆ కంపెనీ రాంగ్ కాదు. కానీ వీళ్ళు వాళ్ళని సమర్థించుకోవడం కోసం అది రాంగ్ రా, రాంగ్ డెసిషన్ తీసుకున్నాను.
Right. Correct.
Wrong company అది ఎవరు నేనే ఎందుకు నీకు ఆడి దగ్గర పెద్ద రిపోర్ట్ ఉంటది. సో నాలాంటి కంపెనీ ఎన్ని క్లోజ్ అయ్యాయి?
<chuckles> జస్టిఫికేషన్ కోసం.
అంతేగాని నీలా ఆ!
ఆ!
100 క్లోజ్ అయ్యాయి. మరి నీలాంటి కంపెనీలు 2 సక్సెస్ అయ్యాయి కదా! ఆళ్ళు డబ్బులున్నోళ్ళురా, అందుకే ఆళ్ళు చేస్తున్నారు.
ఆ!
ఆళ్ళకు డబ్బులు అయిపోగానే ఆళ్ళు మూసేస్తారు.
హ్మ్.
సో ఈ పర్సెప్షన్‌లో ఉండేవాళ్ళు.
హ్మ్.
నేను వాళ్ళందరిని కలిసినాక నాకేమనిపించింది అనంటే, సరే నా దగ్గర డబ్బులు నేను కోల్పోతాను, నా దగ్గర ఏమీ లేదు.
హ్మ్.
కానీ నాకు ఇంకోటి ఏంటంటే నా రేపటి రోజు నేను ఎప్పుడైనా సపోజ్ సక్సెస్ అయితే this is my third company అని మాత్రం నేను చెప్పకూడదు.
హ్మ్. చెప్పను. <laughs> రైట్.
నేను ఏ కంపెనీ స్టార్ట్ చేసినా అన్నీ కూడా సక్సెస్‌ఫుల్ లేకపోయినా, మస్తు ప్రాఫిట్స్ లేకపోయినా నడుస్తున్నాయి.
హ్మ్. నడుస్తున్నాయి. హ్మ్.
దానివల్ల నలుగురికి ఉద్యోగం ఉంది.
హ్మ్.
దానివల్ల నలుగురు లాభపడుతున్నారు క్లయింట్స్ కూడా అని చెప్పుకోవాలి.
హ్మ్.
కాబట్టి అది మొండితనం అనుకో, ఇప్పటికీ చాలామంది మొండి అంటారు, లేకపోతే మూర్ఖుడు అంటారు, చాలా అంటారు.
హ్మ్.
నేను మా చైతన్య నాకు ఒక 4-5 టైమ్స్ చెప్పుంటాడు ఈ 8-9 ఇయర్స్‌లో ఇంక కష్టం అనుకుంటా మూసేద్దాం మనం అని.
హ్మ్. హ్మ్.
అవునా? ఈ నైట్ నాకు టైం ఇవ్వు, నేను రేపు మార్నింగ్ మాట్లాడతాను.
హ్మ్.
సో ఆడికి తెలుసు ఖచ్చితంగా వీడు ముయ్యడు, ముయ్యనివ్వడు.
<chuckles> మూయనివ్వడు.
సో ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి నేను ఎందుకు ముయ్యాలి, ఎందుకు ముయ్యకూడదు ఒక చార్ట్ వేసుకెళ్తా.
ఓకే.
సో ఎందుకు ముయ్యకూడదు ఎక్కువ పాయింట్స్ ఉంటాయి, ఎందుకు ముయ్యాలి తక్కువ పాయింట్స్ ఉంటాయి. సో ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి will go for the majority. కానీ ఇప్పుడు ఇంకా ఐడియా లేదులే. కానీ ఈ 8-9 ఇయర్స్లో
అది ఉంటూనే ఉంటదిలే. ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ అనేది ప్రతి కొత్త బిజినెస్‌కైతే 3 నెలలకి వస్తది ఉంటది.
అవును.
కొంచెం ఓల్డ్ బిజినెస్‌కైతే ఒక 6 మంత్స్ సైకిల్ అంటారు కదా!
అవును.
సైకిల్ పెరుగుతూ ఉంటదన్నమాట.
అవును. అవును.
అది ప్రతి కాన్స్టెంట్.
అంటే ఏదో ఒక ప్రాబ్లమ్ వస్తది.
అవును.
హ్యూమన్ రిసోర్సెసా, లేకపోతే క్లయింట్స్‌కి ఇష్యూసా, లేకపోతే మనకి ఒక హర్ట్ అవ్వడమా.
హ్మ్.
అంటే నేను ఎప్పుడైతే B2B start చేసిన తర్వాత, అంటే B2B start చేయడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
నేను అప్పుడు నీకు స్టార్టింగే చెప్పాను, నేను ఎప్పుడైనా సరే B2C చేస్తాను కానీ B2B చెయ్యను అని అనుకున్నోడిని B2Cలోకి వచ్చిన తర్వాత దీన్ని పట్టుకుని మాత్రం నేను బ్రేక్ ఈవెన్ చేయలేను అని నాకు అర్థమైపోయింది.
YouTube చెయ్యను. హ్మ్. <laughs> ఓకే. రైట్.
ఎందుకనంటే నా ప్రైజింగ్ నేను ఒక మనిషిని పెట్టి నేను ఇంటికి పంపిస్తున్నా, ఒకరి దగ్గర చేపిస్తున్నా అంటే క్రీమ్ అంతా అక్కడ తినేస్తాడు, నాకు మిగిలితే ఉండింది నేను తినాలి, లేకపోతే లేదు.
అవును. హ్మ్. 2% margin.
2% margin.
Correct.
ఇక్కడ లోకల్ దోబీసు మేము 10 రూపీస్కి wash అండ్ ఐరన్ చేసేస్తాం అనేవాళ్ళు.
హ్మ్.
మాకు మబ్బులు విడిపోయి అసలు 10 రూపీస్కి wash అండ్ ఐరన్ ఎలా చేస్తున్నాడు వీడు?
అవును. <laughs> అవును.
సరే నన్ను 2 మార్జిన్స్ కదా, ఒక మార్జిన్ తీసేసినా కూడా సరిపోతలేదు కదా, ఎలా చేస్తున్నాడు మాకు అర్థమయ్యేది కాదు.
అవును. హ్మ్.
సో, అప్పుడు మేము వాళ్ళని కలిసి, నేనప్పుడు వాళ్ళతో కూర్చొని మాట్లాడి లంచ్‌కి పిలవడం వాళ్ళని. అన్న ఎలా చేస్తున్నారన్నా మాకైతలేదు. సో, వాళ్ళు ఓన్లీ సోప్ ఆయిల్ వాడతారు. No chemicals, nothing. వాళ్ళకి అప్పుడు రెంట్ లేదు. హ్యూమన్ రిసోర్సెస్ లేదు. వాళ్ళ ఫ్యామిలీలో నలుగురు కలిసి ఉతుకుతారు. అన్నీ
మెజారిటీ ఆఫ్ మెంబర్స్ అపార్ట్మెంట్ ఉంటే కిందన సీలింగ్లో కూర్చొని టె వేసేస్తారు, అది ఇచ్చేస్తారు, అంతే.
చేసేస్తారు. చేసేస్తారు. అయిపోయింది. అంతే. అంతే.
కరెక్ట్.
సో, ఓహో! వీళ్ళు ఇలా చేస్తున్నారు. సరే నేను అలా చేయగలుగుతానని ట్రై చేశాను. అసలు ఇంపాసిబుల్. అది ఎప్పటికి కూడా నేను సస్టైన్ అవ్వలేను మార్కెట్‌లో.
రైట్.
సో, ఇదే ప్రైసింగ్ నేను అప్పట్లో 30 రూపీస్ చార్జ్ చేసేవాడిని. 10 రూపీస్, 9 రూపీస్‌కి కూడా చేసేవాళ్ళు ఉండేవాళ్ళు మార్కెట్‌లో. ఈ 30 రూపీస్‌కి నమ్మి నా దగ్గరికి రావాలి అనంటే నేను ఎంత రేంజ్ ఆఫ్ మార్కెటింగ్ చేయాలి? ఎంత ట్రస్ట్ బిల్డప్ చేసుకోవాలి మార్కెట్‌లో? అన్న టైంలో నాకు ఈ క్రీమ్ అంతా వాళ్ళు తినేస్తున్నారు. ఒక క్లాత్‌కి 10 రూపీస్ వచ్చిందనుకో ఫర్ ఎగ్జాంపుల్. క్లయింట్ నాకు ఎంతకి యాక్సెప్ట్ చేసేవాడు? క్లయింట్ నాకు 10 రూపీస్ ఇచ్చేవాడు. ఇతను నాకు 8 రూపీస్ 50 పైసా, 9 రూపీస్‌కి యాక్సెప్ట్ చేసేవాడు.
మార్జినే లేదు.
మార్జిన్ లేదు. అర రూపాయి.
1% margin.
అర రూపాయి పట్టుకొని నేను
Marketing cost, operation cost, logistics cost,
ఇవన్నీ పక్కన పెడితే నా జీతాలు, నా ఎంప్లాయీ జీతాలు వచ్చేవి కాదు నాకు.
<laughs> operations cost.
అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి అప్పు తీసుకొచ్చుకునేవాళ్ళం.
అయ్యా!
ఫ్రెండ్స్ దగ్గర నుంచి. తీసుకొచ్చి వాళ్ళకి జీతాలు ఇచ్చేవాళ్ళం.